హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు మనకు ప్రతి విషయంలో తోడుగా ఉంటూ, సహకరిస్తూ, సహాయత దయచేస్తూ, అడుగు వాటికంటే ఊచి వాటికంటే అత్యధికమైన మన జీవితాలలో విస్తరింపజేస్తూ, ప్రతి కార్యం సాఫల్యత చేస్తూ, మనకు కావాల్సిన దీవెనలతో, ఆశీర్వాదాలతో, సంతోషాలతో, సమాధానాలతో నింపి మనల్ని నడిపించిన మనకి ఏదో ఒక చిన్నది కూడా మనకు దొరకలేదంటే నిరాశ, నిస్పృహ, ఆశ లేని జీవితాలుగా మన జీవితాలని ఎంతో భయంకరంగా మనము ఆలోచిస్తుంటాం. కానీ దేవాది దేవుడు అట్టి పరిస్థితుల్లో కూడా మనల్ని అసహించుకోడు, అట్టి పరిస్థితుల్లో కూడా మనల్ని నెట్టేయడు. ఆయన తన బిడ్డలకి దగ్గరగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం మనం ఆదికాండం 15వ అధ్యాయము మొదటి వచనం. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానం అత్యధికమవునని చెప్పెను. ఏమన్నాడు? భయపడ్డాడు. ఎందుకు? ఇక్కడ 14వ అధ్యాయం అంతా కూడా మనం చూస్తే మొత్తం తనకి దొరికిందంతా కూడా మళ్ళీ తిరిగి ఆ రాజులకు ఇచ్చేసి వచ్చేసింది. భయపడుతుండు, ఏంటి అని నేను అంతా కూడా వదిలేసుకున్నా, ఎట్లా అంతా వెళ్ళిపోయింది కదా, మరి ఇప్పుడు ఎట్లా నా జీవితం అని ఆలోచించేటప్పుడు దేవుని వాక్యము అబ్రామ్ దగ్గరకు వచ్చేసింది. అబ్రామా, నీకు బహుమానము నేనే, కేడము నేనే, నేను నీ దగ్గరున్నా, నీ దేవుణ్ణి అన్నప్పుడు అబ్రామ్ ఏమంటాడు? నిస్పృహలో, నిరాశలో, ఆశ లేని జీవితంలో అబ్రామ్ ఒక మాట చెప్తుండు. రెండవ వచనం చూద్దాం. ఆదికాండం 15వ అధ్యాయము రెండవ వచనం. అందుకు అబ్రాము, యెహోవా నాకేమి ఇచ్చిననేమి? హల్లెలూయా. ఏమి ఇచ్చిననేమి? నువ్వు నాకేం చేసినావు? ఏంటి నా పరిస్థితి ఇట్లుంది కదా. మనం కూడా ఒక్కొక్కసారి దేవుణ్ణి ఆలోచిస్తాం, ఏమని? దేవా ఇదేంటి నా పరిస్థితి, ఇదేంటి దారుణంగా ఉంది, ఇదేంటి ఇలా ఉంది కదా ఆలోచిస్తాం. అబ్రామ్ అంటుండు, నువ్వు నాకేమిస్తేనేమి? ఎందుకంట? హల్లెలూయా. నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. బహుమానం ఇస్తున్నావు, అత్యధికమైతుందా? కానీ అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా, ఏమి నేను సంతానము లేనివాడనై పోవుచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త అగును కదా. మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారంలో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, నువ్వు దేవుడేమన్నాడు? వాగ్దానం ఇచ్చిండు. ఏమని? నీ నుంచి దేశాలు వస్తాయి, నీ నుంచి జనములు వస్తారు, నీ నుంచి లోకంలో ఉండే బిడ్డలకు నువ్వు విశ్వాసులకు తండ్రి అవుతావు అని.
చేసినా కూడా అబ్రాహాముకి నిరుత్సాహము, భయము, ఆందోళన, నాకు ఇస్తే ఏంటి, ఏమీ ప్రయోజనం లేదు, ఎవరో ఒకరు నా ఆస్తికర్తల్లో వాళ్ళు నా పని వాళ్ళలో ఆస్తికర్తలుగా నిలబెడతా, లేకపోతే నా దాసులు ఎవరన్నా పెద్ద దాసుని తీసుకొని ఆయనని ఇంటికి యజమానుడిగా చేస్తా అని దేవుడితోటి నిరుత్సాహ స్థితిలో మాట్లాడుతుంది. మన పరిస్థితి కూడా దారుణంగా ఉన్నప్పుడు ఏమిస్తావో దేవా, ఏం చేస్తావో దేవా కదా అని అడిగేటప్పుడు మనము ఆలోచించాం. అప్పుడు కూడా దేవుడు మనల్ని ఓదారుస్తాడు. ఒక తల్లిలాగా, ఒక తండ్రిలాగా మన చేయి పట్టుకుని నడిపిస్తాడు. మనల్ని ఎక్కడ కూడా అసహించుకోడంట ఆయన. మనం మాట్లాడే ప్రతి మాటకి మనకు ఒక సమాధానం ఇస్తూ, మన పరిస్థితులు తారుమారు చేస్తూ, మన జీవితాలకు కావాల్సిన ప్రతి వాటిని అనుకూలత దయచేస్తాడంట. అబ్రాహం అన్నాడు, వీళ్ళలో ఎవరినో ఒకరిని ఎన్నుకుంటా కదా అంటే దేవుడు ఏమంటుండు? హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భంలో పుట్టబోచున్నవాడు నీకు వారసుడగడని చెప్పెను. దేవుని గర్భంలో పుట్టబోతున్న నీ కుమారుడు, హల్లెలూయా, నీకు వారసుడు అవుతాడు. కానీ ఇస్సాకు వస్తుండు, తొందరలోనే వస్తాడు, నీవు ఆ సాక్ష్యం వింటావు అని అబ్రాహాముతో దేవాది దేవుడు చెప్పిన మాటలన్నీ కూడా నెరవేర్చడానికి అబ్రాహాముకి పట్టిన టైంలో నిరుత్సాహం వచ్చింది. మన విషయాలలో మనకు జరుగుతున్న అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మనం పొందుకోవడానికి మనకు నిరుత్సాహం వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా స్తోత్రాలు, గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అబ్రాహాము విశ్వాసాన్ని పెంచి జనములకు తండ్రిగా నిలబెట్టినట్టు నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించు. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.